హాయ్ అండి, welcome to my channel. ఓం శ్రీ మాత్రే నమః. ఏంటా చెట్టు చూపిస్తున్నాను అని అనుకుంటున్నారండి. ఇది కదంబ వృక్షం అండి. మా అమ్మ వాళ్ళ ఇంటి వాకిలి ముందు ఉన్న కదంబ వృక్షం అండి. అసలు ఈ ఇంటి వాకిలి ముందే ఉంటుందండి. ప్రతిరోజు ఈ చెట్టుకు నమస్కారం చేస్తారండి. అంటే శ్రావణ మాసంలోనే ఎక్కువగా ఈ పుష్పాలు వికసిస్తూ ఉంటాయండి. అంటే లలితా సహస్రనామంలో మనం అమ్మవారిని కదంబ వనవాసినిగా పిలుస్తూ ఉంటాం కదండి. ఇదేనండి కదంబ వృక్షం. అంటే అమ్మవారు ఈ వృక్షంలో కొలువై సంచరిస్తూ ఉంటుందండి. ఈ పుష్పాలు ఎంత సువాసనగా వెదజల్లుతూ ఉంటాయండి. పల్లెటూరు వాతావరణంలో ఈ కదంబ వృక్షం అండి. చూడండి, అంటే కొంతమందికి ఈ వృక్షం తెలియదండి. అంటే నేను ఇక్కడ వీడియో తీస్తుంటే ఏంటా అని అనుకున్నారండి. అంటే ఇది మామూలుగా ఇంత అమ్మవారి దేవతా వృక్షమా అని వాళ్ళకు తెలియదు అనుకుంటండి. ఈ కదంబ వృక్షం పుష్పాలు అంటే లక్ష్మీదేవి అమ్మవారికి సమర్పిస్తే ఈ శ్రావణ మాసంలో ఎక్కువగా వరలక్ష్మి వ్రతం అప్పుడు ఈ కదంబ పుష్పం సమర్పిస్తే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పుష్పం అండి. ఈ చెట్టుని కృష్ణ వృక్షం, అలాగే అలా పార్వతీదేవి వృక్షంగా కొన్ని కొన్ని చోట్ల పిలుస్తారండి. ఇక్కడ ఎక్కువగా ఎంత అంటే మనం ఇక్కడ పాజిటివ్ ఎనర్జీగా ఉంటుందండి. ప్రశాంతంగా అక్కడ కూర్చొని, అంటే వేరే చోట కొన్ని కొన్ని చోట్ల పెద్ద పెద్ద వృక్షాలు ఉంటాయి కదా, అక్కడ కూర్చొని నామస్మరణ చేసిన ఎంత పాజిటివ్ ఎనర్జీగా ఉంటుందండి. కొన్ని చోట్ల ఈ వృక్షం కనపడినా కూడా చాలామంది ఏమి వృక్షమా అనుకుంటారండి. కదంబ వనవాసిని అమ్మవారి లలితా సహస్రనామంలో మనం కదంబ వనవాసినిగా పిలుస్తూ ఉంటాం కదా. ఈ కదంబ వృక్షాల్లోని పుష్పాలు అంటే ఒక్క పుష్పం సమర్పిస్తే నూట ఎనిమిది పుష్పాలు సమర్పించినట్టంటండి. అంటే అక్కడ ఆ పుష్పంలో ఉండే తెల్లటి రేఖలు నూట ఎనిమిది ఉంటాయి అంటండి. మనం నూట ఎనిమిది నామాలుగా మనం ప్రతి దాంట్లో నూట ఎనిమిది నామాలుగా మనం జపం చేస్తూ ఉంటాం కదా. అలాగే ఈ పుష్పంలో ఉండే రేఖలు నూట ఎనిమిది రేఖలు ఉంటాయంట. అలాగే మనం ఈ ఒక్క పుష్పం సమర్పిస్తే నూట ఎనిమిది సమర్పించినట్లంటండి. ఈ కదంబ వృక్షం ఎక్కడైనా మీకు కనపడినప్పుడు ఒక్క నమస్కారం చేసి మూడు ప్రదక్షిణాలు చేసి కదంబ పుష్పాన్ని తెచ్చుకొని అమ్మవారికి మనస్ఫూర్తిగా సమర్పించండి. చూడండి, ఇలా శ్రావణ మంగళవారం ఈ శ్రీ లక్ష్మీనారాయణ స్వామికి అభిషేకం చేస్తూ కదంబ పుష్పాలు సమర్పించానండి. ఈ మొదటి శ్రావణ మంగళవారానికి కదంబ పుష్పాలు సమర్పించానండి. మనసారా అమ్మవారికి ఒక్క పుష్పం ఎక్కడ దొరికినా ఈ కదంబ పుష్పాన్ని శ్రావణ మాసంలో సమర్పించేసేయండి.
మనందరి కోసం ఆ శంకరాచార్య గారు ప్రసాదించిన కనకధార సూత్రంలో ఈ ఒక్క శ్లోకం చేస్తూ అమ్మవారికి ఈ శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం అప్పుడు ఒక్క పుష్పం సమర్పిస్తూ చేయండి. దుష్కర్మ కర్మ మపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయిని నయనాంబువాహ. అంటే అమ్మా, మా పాపకర్మలు మొత్తం తీసేసి అమ్మా నీ చల్లని చూపు ఉంచు అమ్మా అని ఆ లక్ష్మీదేవిని కోరటమండి. ఇలా మనకున్న సోమతలో అమ్మవారికి ఒక్క పుష్పం సమర్పించి కర్మలు మొత్తం తీసేయి అని కోరికతోనే మనం అమ్మవారికి పూజ చేస్తే అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. నేను ఎప్పటి నుంచో ఆంజనేయ స్వామికి అప్పాలు చేసి సుందరాకాండ పుస్తకం పఠించాలా అనుకున్నా, కానీ కుదరలా. అనుకోకుండా ఈ మొదటి శ్రావణ మంగళవారం నాకు ఇలా అప్పాలు చేసి అభిషేకం చేసి ఇలా ఆంజనేయ స్వామికి సుందరాకాండ పుస్తకం పఠించాలా అనుకున్నానండి. ఎంత ఆ భగవంతుడి కృపదయ వల్ల ఇలా నేను స్టార్ట్ చేసుకున్నాను. అరుణాచలం అనేది జన్మకు ఒక్కసారైనా వెళ్ళాలి అనుకుంటాం కదండి. అలాగే ప్రతి ఒక్క ఇంట్లో కూడా సుందరాకాండ పుస్తకం అనేది ఉండాలండి. నిజంగా ఒక్కసారి ఆ సుందరాకాండ పఠిస్తే అసలు ఆ ఆంజనేయ స్వామి గొప్పతనం, ఆయన స్థితి ఎంత ఉంటుందో చాలా మనం జీవితంలో నేర్చుకోవాల్సిన అన్ని విషయాలు చాలా ఉంటాయండి. సుందరాకాండ పుస్తకాన్ని ప్రతి ఒక్కరు పఠించాలండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ లక్ష్మీ నారాయణ నమో నమః. ఓం శ్రీ లక్ష్మీ నారాయణ నమో నమః. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నో మంచి మంచి విషయాలు మీకు షేర్ చేస్తాను. నాకు సుందరాకాండ అంటే ఆ సుందరాకాండ పఠించటం వల్ల నాకు చాలా నా లైఫ్లో చేంజ్ అయిందండి. నిజంగా మనం గ్రహపీడల కోసం ఎన్నో డబ్బులు పెట్టి ఖర్చు చేస్తాం కదా, కానీ ఈ సుందరాకాండ పుస్తకం తెలుగులోనే అర్థమయ్యే రీతిలోనే ఉంటుందండి. అంటే ఇక్కడ అరవై ఎనిమిది సర్గాలు ఉంటాయండి. ఒక్కొక్క అంటే ఇక్కడ చూడండి, ఆపదలు తొలగటానికి సంపదలకు ఇలా నూట ఎనిమిది సార్లు ఇరవై ఒక్క రోజులు చేస్తే అలా మనం పఠించటం ద్వారా, సుందరాకాండ పఠించడం ద్వారా ఎన్నో అద్భుతాలు లైఫ్లో చేంజ్ వస్తుందండి. ప్రతి ఒక్కళ్ళు ఇంట్లోనే సింపుల్గా మనం చాలా సింపుల్గానే పూజ చేసుకొని ఇలా అమ్మ లక్ష్మీదేవి అమ్మవారికి ఇలా సుందరాకాండ పఠించడం ద్వారా కూడా లైఫ్లో అనేది చాలా చేంజ్ వస్తుందండి. సుందరాకాండ అనేది చాలా తెలుగులోనే అర్థమయ్యే రీతిలో ఉంటుందండి. అలా మనకు ఉన్న ఎన్నో కష్టాల నుంచి సుందరాకాండ పుస్తకం అనేది బయటపడిస్తుందండి. నిజంగా చాలా అద్భుతంగా ఉంటుందండి. మనకి జన్మలో ఒక్కసారైనా ఆ సుందరాకాండ పఠించడం ద్వారా అసలు ఎంత అద్భుతమైన అనుభూతిని పొందుతారండి.